కానీ ఆత్మవిద్య నేర్చుకోలేదన్నమాట. అప్పుడు నిరుత్తరుడైపోయి మళ్ళీ తండ్రి గారికి సాష్టాంగ నమస్కారం చేసి, తండ్రి గారు నాకు అక్కడ ఈ విద్య ఆత్మవిద్య బోధింపబడలేదు, మీకు తెలుసు కాబట్టి మీరే నాకు బోధించండి వినయ విధేయతలతో అడిగాడు అన్నమాట. మరి వినయ విధేయతలు అనేవి ఆధ్యాత్మిక మార్గంలో విద్యార్థికి ఉండవలసినటువంటి లక్షణాలు అన్నమాట. వినయ విధేయతలు అనేవి ఉంటే పెడముఖంగా ఉన్న వారిని అభిముఖంగా చేసుకోవచ్చు, పాషాణ హృదయంగా ఉన్నటువంటి వారిని నవనీత హృదయాలుగా చేసుకోవచ్చు అన్నమాట. సరే, తండ్రి గారు అతని వినయ విధేయతలు సంతోషించి ఆయన్ని ఒక కుండలు తయారు చేసే కుమ్మరాయన ఇంటికి తీసుకెళ్లారు. కుమ్మర వాళ్ళు ఏం చేస్తారు, మట్టి తీసుకుని వచ్చి దానిలో ఉన్నటువంటి రాళ్ళు రప్పలు గడ్డి పరకలు ఏమైనా ఉంటే తీసివేసి దాన్ని మెత్తగా తయారు చేసి దానిలో నీళ్లు పోసి బాగా కొద్దిగా అయితే కాళ్ళతో తొక్కుతారు, ఎక్కువైతే పశువులతో తొక్కించి దాన్ని మెత్తగా తయారు చేసి అక్కడ సారి అని చక్రం ఉంటుందన్నమాట, దాన్ని తిప్పుతూ కర్రతో తిప్పుతూ ఉంటారు. ఆ తిరిగేటటువంటి దాని మీద ఈ పదునుగా ఈ పాకం వచ్చినటువంటి మట్టిని వేసి రకరకాల పాత్రలు తయారు చేస్తారన్నమాట. ఇంకా ఆయన కుమ్మరాయన చిన్నవి పెద్దవి కుండలు, మోకుళ్ళు, అలాగే ప్రమిదలు ఉంటాయి దీపాలు వెలిగించుకునే, అలాగే తాంబేటికాయలు ఉంటాయి నీళ్లు తాగడానికి వాడుతుంటారు, చల్లగా ఉంటాయి అన్నమాట. తాంబేటికాయలు నీళ్లు పోసుకుంటే వేసవకాలంలో కూడా చల్లగా ఉంటాయి. ఆ తర్వాత మట్టితో టీ కప్పులు కూడా చేస్తారు. ఇట్లా రకరకాలవన్నీ తయారు చేసి ఆ అగ్నిలో నిప్పులో కాల్చి వాటిని ఆయన దొంతర దొంతరలుగా పెట్టుకుని ఉన్నాడు అన్నమాట. వాటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకుని తన జీవనం సాగించుకుంటాడు. ఇప్పుడు ఈ ఉద్దాలకుడు తన కుమారుడైనటువంటి శ్వేతకేతువుని తీసుకెళ్ళి అక్కడ చూస్తాడు. అక్కడ చూడిన ఆయన ఆ కుండలు పాత్రలన్నీ కూడా అనేక ఉన్నాయి, వాటి పేర్లు వేరు, వాటి రూపాలు వేరు, కానీ వాటన్నిటికీ కారణం ఏమిటి? మట్టి అన్నమాట.
మట్టి.
ఆ విధంగా మట్టిని గురించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకుంటే వాటికి సంబంధించిన జ్ఞానం ఏ విధంగా అయితే తెలుస్తుందో, అట్లాగే ఇంకా ఒకటి రెండు ఉదాహరణలు చెప్పారు. ఇప్పుడు మనకి ఆభరణాలు అనేక ఉంటాయి, గాజులు ఉంటాయి, ముక్కు పుడకలు ఉంటాయి, గొలుసులు ఉంటాయి, వడ్డాణాలు ఉంటాయి, అనేక ఉంటాయి. వాటన్నిటికి కారణం బంగారం.
బంగారం.
అలాగే మనకి వస్త్రాలు ఉన్నాయి, రకరకాల చీరలు ఉంటాయి, పంచెలు ఉంటాయి, టవల్స్ ఉంటాయి, ఆ టవల్స్ ఉంటాయి, మరి దుప్పట్లు ఉంటాయి. వాటన్నిటికీ కారణం కాటన్, ప్రత్తి అన్నమాట. ఈ విధంగా సృష్టిలో భిన్న భిన్న జీవరాశులు ఉన్నారు. పురుషులు, స్త్రీలు, అనేక రకాల జంతుజాలాలు, అనేక రకాల వృక్షజాతులు, అనేక రకాల జలచరాలు, ఇన్ని ఉంటాయి. వాటి పేర్లు వేరు, వాటి రూపం వేరు, కానీ వాటన్నిటికీ ఆధారంగా ఒకే పరమాత్మ చైతన్యం ఉంటుంది. ఒక పుష్పమాల ఉందనుకోండి, ఆ పుష్పమాలలో రకరకాల పూలు ఉంటాయి. గులాబీ పూలు ఉంటాయి, చామంతి పూలు ఉంటాయి, మల్లె పూలు ఉంటాయి, కనకాంబరాలు ఉంటాయి, లిల్లీలు ఉంటాయి, ఇంకా అనేక రకాల పూలు ఉన్నప్పటికీ వాటన్నిటికీ ఆధారంగా ఒకే దారం ఏ విధంగా అయితే ఉందో, ఈ సృష్టిలో భిన్న భిన్న జీవరాశులు ఉన్నప్పటికీ మనందరినీ కలుపుతూ ఒకే సూత్రాత్మలాగా ఆ పరమాత్మ చైతన్యమే ఉంటుంది. కాబట్టి ఆ పరమాత్మ చైతన్యం గురించి బాగా తెలుసుకున్నట్లయితే అన్ని విషయాలు తెలుస్తాయని కుమారుడికి చెప్పాడన్నమాట. ఇప్పుడు కుమారుడు తండ్రి గారిని ఒక ప్రశ్న అడిగాడు.
తండ్రి గారు మీరు చెప్తున్నది బాగానే ఉంది, ఇక్కడ కుండలు ఉన్నాయి, దానికి కారణం మట్టి కనపడుతుంది, కళ్ళకు కనపడుతుంది. ఇక్కడ ఆభరణాలు ఉన్నాయి, దానికి కారణమైనటువంటి బంగారం కళ్ళకు కనపడుతుంది. ఇక్కడ వస్త్రాలు ఉన్నాయి, దానికి కారణమైనటువంటి ప్రతి కళ్ళకు కనపడుతుంది. మీరు చెప్పే సిద్ధాంతం ప్రకారం కార్యమైనటువంటి ప్రపంచం కనపడుతుంది కానీ కారణమైనటువంటి ఆ పరమాత్మ కనపడటం లేదే, మరి నాకు ఇంకా కొద్దిగా వివరణగా బాగా అర్థమయ్యేటట్టు చెప్పండి అని చెప్పి ఆ కుర్రవాడు తండ్రి గారిని అడిగాడు అన్నమాట. ఉపాధ్యాయులు ప్రశ్నలు అడిగితే ఎంతో సంతోషంగా వారికి తెలిసినటువంటి జ్ఞానాన్ని విద్యార్థులకు బోధిస్తారన్నమాట. సరే, తండ్రి గారు సంతోషించి ఆయన్ని ఒక మర్రి వృక్షం దగ్గరికి తీసుకెళ్లారు. మర్రి చెట్టు, మర్రి చెట్టు మీకు తెలుసు పెద్దగా వ్యాపించి ఉంటుంది. దాని కాయలు చూస్తే చిన్నగా ఉంటాయి. ఆ కాయలు అనేక ఎర్రగా పండి కింద రాలిపడి ఉన్నాయన్నమాట. కుమారుడిని ఒక కాయ తీసుకుని రమ్మన్నాడు, దాన్ని భేదించమన్నాడు. దానిలో ఏం కనపడుతున్నాయి? సన్నగా పరమాణులాగా ఆవాల్లాగా చిన్న చిన్న గింజలు ఉన్నాయి. ఒక గింజను తీసుకోమన్నాడు, ఒక బీజాన్ని తీసుకోమన్నాడు, దాని మధ్యకి భేదించమన్నాడు. దానిలో ఏం కనిపిస్తుంది? ఏమీ కనపడట్లేదు. కానీ ఏమీ కనపడపోయినప్పటికీ ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి దాని నుంచి ఇంత పెద్ద మర్రి వృక్షం ఎట్లయితే ఉత్పన్నమైందో అలాగే ఆ ప-, కారణమైనటువంటి ఆ పరమేశ్వరుడు కనిపించినప్పటికీ ఈ ప్ర ఈ కారణం ఈ కార్యమైనటువంటి ప్రపంచానికి కారణంగా పరమేశ్వరుడు ఉన్నారు. అయితే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నారు అని చెప్పి ఆ చెప్పడం జరిగిందన్నమాట. సరే, కుమారుడు మళ్ళీ ఇంకొక ప్రశ్న వేసినాడు. ఈ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి పరమాత్మ ఎక్కడ ఉంటాడు ఏంటని అడిగాడు అన్నమాట. సరే, తండ్రి గారు ఒక పాత్రలో నీళ్లు తీసుకుని రమ్మన్నారు. ఒక గుప్పుడు రెండు గుప్పుడు ఉప్పు తీసుకుని వచ్చి ఆ నీళ్ళలో వేయమన్నారు. సరే, దాన్ని మూత పెట్టి అక్కడ ఉంచు, ఈ రోజు సమయం చాలా అయిపోయింది అని చెప్పి ఇక వారు ఆ రోజు రాత్రి అయిపోయింది. వారు చక్కగా కాలకృత్యాలు వారి అనుష్ఠాన కార్యక్రమాలను తీసుకుని ఆహారం తీసుకుని విశ్రాంతి తీసుకున్నారు. మళ్ళీ తర్వాత తెల్లవారి తెల్లవారుజామునే మన ఇండియాలో చక్కగా తెల్లవారుజామునే లేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఆ సమయంలో ప్రకృతి ప్రశాంతంగా ఉంటుంది, మన మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది, జపధ్యానాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అన్నమాట. సరే, వారి కాలకృత్యాలు తీర్చుకుని వారి అనుష్ఠాన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని కాస్త ఉపాహారం తీసుకుని మళ్ళీ విచారణ కూర్చున్నాడు. తండ్రి గారు నిన్న ఆ పాత్ర అక్కడ పెట్టావు కదా, అది తీసుకుని రమ్మన్నాడు. తీసుకుని వస్తే దాంట్లో ఆ నీళ్ళలో ఉప్పు ఏమవుతుంది, పూర్తిగా కరిగిపోయింది అన్నమాట. ఆ ఉప్పును నాకు తీసిమన్నాడు. కుమారుడు తెల్లబోయినాడు, ఉప్పుని ఎలా తీసిస్తారు, నీళ్ళలో కరిగిపోయింది. సరే, పైన ఉన్నటువంటి నీళ్లు కొంచెం రుచి చూడమన్నాడు. ఎలా ఉంటే ఉప్పగా ఉంది. కొంచెం ఆ నీళ్లు కొంచెం తొలగించి మధ్యలో ఉన్నటువంటి నీళ్లు రుచి చూడమన్నాడు. ఎలా ఉన్నా ఉప్పగా ఉంది. ఆ పక్కన ఈ పక్కన నీళ్లు రుచి చూసారు, ఉప్పగా ఉంది. అడుగు నీళ్లు రుచి చూసారు, ఉప్పగా ఉంది. మరి దానిలో ఆ నీళ్ళలో ఉప్పు లేదని చెప్పలేము. ఉప్పు ఉన్న ఉప్పు గుణాన్ని బట్టి ఉప్పు ఉందని తెలుస్తుంది అన్నమాట. అట్లాగే ఆ ఉప్పులో, ఆ నీళ్ళలో ఉప్పు ఏ విధంగా అయితే సమస్తము వ్యాపించి ఉందో ఆ పరమాత్మ కూడా సమస్తము వ్యాపించి ఉన్నాడయా అని చెప్పి ఆ కుమారుడికి బోధించడం జరుగుతుందన్నమాట. కాబట్టి పరమాత్మ సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటారు, సమస్తము వ్యాపించి ఉంటారు అన్నమాట. ఇప్పుడు ఈ సోఫా ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, కానీ పరమాత్మ అలా కాదు, సమస్తము ఉంటారు. ఇప్పుడు ఈ కుర్చీ సోఫా ఉంది, దీనికి ఒక కాల పరిమితి ఉంటుంది, ఇది ఒక ఐదారు సంవత్సరాల తర్వాత శిథిలం అయిపోవచ్చు. కానీ పరమాత్మ అలా కాదు, ఎల్లప్పుడూ అన్ని కాలాల్లో, భూతకాలంలో, వర్తమాన కాలంలో, భవిష్యత్ కాలంలో కూడా ఉంటారన్నమాట. కాబట్టి నీవు అటువంటి ఆ పరమాత్మ స్వరూపుడివే, నీవు తత్వమసి అని చెప్పి ఆ కుమారుడికి ఆయన బోధించారన్నమాట. తత్ అంటే ఆ ఆత్మవస్తుత్వం అసి అయి ఉన్నావు అని చెప్పి బోధించడం జరిగిందన్నమాట. ఆ తర్వాత ఇంకా తండ్రి గారు ప్రేమతో ఇంకా ఒక ఉదాహరణ కూడా చెప్పారన్నమాట. మనకి భారతదేశంలో అనేక నదులు ఉన్నాయి. కృష్ణానది, గోదావరి నది, గంగా నది, బ్రహ్మపుత్ర, నర్మదా, తపతి, అలా అనేక కావేరీ నది, అనేక నదులు ఉంటాయి. నదులు వెళ్ళి సముద్రంలో కలిసిన తర్వాత సముద్రం నీరే అయిపోతాయి, కానీ మళ్ళీ ఆ నది నీరు అక్కడ ప్రత్యేకమైన ఎగ్జిస్టెన్స్ ఉండదన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి కృష్ణానది ఉంది, నదిలో కలిసిపోయింది, అది కృష్ణ సముద్రపు నీరే అయిపోతుంది, కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళినాక ఇది కృష్ణానది నీరు అంటూ వేరుగా ఉండదన్నమాట. అట్లాగే మన మనసు ఎక్కువ బహిర్ముఖంగా ఉంటుంది కాబట్టి దాన్ని అంతర్ముఖం చేసుకున్నట్లయితే, అంతర్ముఖం ఎలా చేసుకోవాలంటే ఇట్లా సాత్విక ఆహారం తీసుకోవడం, ఇట్లా సత్సంగాలు చేసుకోవడం, మంచి గ్రంథాలు చదువుకోవడం, నిష్కామ కర్మ చేయటం. నిష్కామ కర్మ అంటే మనం ఉద్యోగం చేయనండి, వ్యాపారం, వ్యవసాయం, ఏ పని చేస్తున్నా కూడా ఓ పరమేశ్వర నీ యొక్క సేవగా భావించి చేస్తున్నా అనేటువంటి భావనతో చేస్తే ఈ నిష్కామ కర్మ వల్ల మన మనస్సు శుద్ధి అవుతుంది, భగవంతుడి అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది అన్నమాట. ఎట్లా భగవంతుడి అనుగ్రహం అంటే, ఆ మనిషి నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా వాళ్ళని ఉద్ధరించాలనేటువంటి అనుగ్రహం కలుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఒక పసిపిల్లవాడు అప్పుడే తప్పటడుగులు వేస్తూ నడవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనుకోండి, తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా ఆయనకి చేయి ఆసరా ఇచ్చి నడిపిస్తారు అన్నమాట. అట్లా భగవంతుడు ఎవరైతే తనను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వారిని అనుగ్రహించి, ఎప్పుడైతే భగవంతుడి అనుగ్రహం మనకు లభించిందో ఆధ్యాత్మిక మార్గంలో విఘ్నాలన్నీ తొలగి సకల సందేహాలు నివృత్తి అవుతాయి అన్నమాట. దీన్ని నిష్కామ కర్మ. అలాగే భగవంతుని యందు నిర్మలమైనటువంటి భక్తిని అలవర్చుకోవాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే మనస్సు క్రమంగా సూక్ష్మాతి సూక్ష్మమై అంతర్ముఖమై తన హృదయంలో ఉన్నటువంటి ఆ పరమాత్మలోనే లయమైపోతుంది అన్నమాట. ఎప్పుడైతే మనస్సు లయమైపోయిందో ఈ సమస్త ప్రపంచం కూడా లయమైపోయినట్టు. అది అద్వైత స్థితి అని చెప్తారు. అయితే ఈ ప్రపంచం ఉన్న ప్రపంచాన్ని లేదని నువ్వు ఎట్లా చెప్తావు, ఇది ఆశ్చర్యంగా ఉందంటే ఉన్న సత్యం అదే. మహాత్ములు చెప్తున్నారు, శాస్త్రం చెప్తుంది, వ్యాస మహాత్మ వ్యాసుల వారు కూడా, మరి వశిష్ఠ మహర్షుల వారు అందరూ కూడా చెయ్యెత్తి చెప్తున్నామా, ఉన్నది పరమాత్మ ఒకటే, పరమాత్మకి అన్యంగా కించిత్ కూడా లేదని చెప్పి చెప్తున్నాను. కాబట్టి ఎప్పుడైతే ఈ భేదభావాన్ని సృష్టిస్తున్నటువంటి మనస్సు ఉందో, ఇదిగో నేను పలానా ఆ పేరు గలవాడిని, పలానా ఊరు వాడిని, పలానా జాతి వాడిని ఇట్లా చూపిస్తున్నటువంటి ఈ మిథ్యా నేనేదైతే ఉందో అది నశించినప్పుడు అంతర్ముఖమైనటువంటి ఆ మనస్సు హృదయంలో లీనమైపోతే ఉన్న అసలు నేను మనకి వ్యక్తం అవుతుంది అన్నమాట. అప్పుడు మనకి అంత పరమాత్మ స్వరూపం కనపడుతుంది. పరమాత్మ కంటే అన్యంగా కించిత్ కూడా ఉండదన్నమాట. భగవద్గీతలో మనకి మత్త పరతరం నాస్తి కించిదస్తి ధనంజయ, కొంచెం కూడా వేరే లేదా అని చెప్పారు అన్నమాట. అటువంటి అనుభూతి కలుగుతుంది. ఆ విధంగా ఆ ఉద్దాలకుడు తన కుమారుడైనటువంటి శ్వేతకేతుకి అనేక ఉదాహరణలు ఇంకా కూడా చాలా ఉన్నాయి. ఆ ఉదాహరణలన్నింటినీ తెలియచేసి నీవు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అనేటువంటి జ్ఞానాన్ని కలిగించారన్నమాట. ఆయన చక్కగా శ్వేతకేతు బాగా ముందు శ్రవణం చేశారు తండ్రి గారి దగ్గర. ఆ తర్వాత దాన్ని మననం చేసి అనుభవంలో తెచ్చుకున్నారన్నమాట. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో రెండు రకాల సాధనలు ఉంటాయి. ఒకటేంటంటే బాహ్య సాధనలు, ఇందాక చెప్పుకున్నట్టు నిష్కామ కర్మ, నిర్మలమైన భక్తి, ఇవన్నీ బాహ్య సాధనలు. ఆంతరంగిక సాధనలు అంటే శ్రవణము, మననము, నిధిధ్యాసనం అన్నమాట. ఆత్మవస్తువుని గురించి బాగా శ్రవణం చేయాలి. శ్రవణం చేసినటువంటి విషయాన్ని బాగా మననం చేస్తూ ఉంటే క్రమంగా అనుభవంలోకి వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయాలి. అటువంటి భక్తిని, శక్తిని శ్రీ సద్గురు పరమాత్మ మనందరికీ ప్రసాదించి మనందరినీ సదా రక్షించి కాపాడుగాక. మరి స్వాముల వారి యొక్క ప్రవచనం ఉంటుంది. ఇప్పుడు అందరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా కోరుచున్నాం. ఓం తత్సత్. ఓం.
తత్సత్.